ఇక్కడ తీసేసుకుందాం అనుకో.
మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే.
G P T ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ తిరంగా పండుగ సందర్భంగా ఈరోజు మన పిఠాపురంలో ర్యాలీ పెట్టడం జరిగింది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ స్వతంత్రానికి జెండా రెపరెపలాడుతుందంటే దాని వెనక ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ప్రాణత్యాగాలు, వారి యొక్క పోరాటాలు, మరి త్యాగం చేసిన మూలానే ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే అత్యున్నత ప్రజాస్వామ్య దేశంగా ముందుకెళ్తా ఉంది. ఈ యొక్క తిరంగా పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ స్వతంత్రం ఎలా వచ్చింది, ఎవరు త్యాగశీలులు ఇందులో, వారందరినీ ఒకసారి నెమరు వేసుకోవడానికి భావితరాలకి, యువతకి కూడా ఈ ఆగస్టు పదిహేను పండుగ అన్నది మనం భారతదేశంలో బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉంటాం. ఇది ప్రతి యువతకి, ప్రతి పిల్లలకి తెలియవలసిన బాధ్యత ఉంది. అందులో భాగంగానే gpt helping hands young team అందరూ కూడా వాళ్ళు వచ్చారు. వాళ్ళకి సపోర్టెడ్గా మన కేడరు, అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ర్యాలీ చేశారు. దానికి ఎంతో సంతోషంగా ఉంది. అంత పెద్ద జెండా మన పిఠాపురం వీధుల్లో రెపరెపలాడుతూ వెళ్తుంటే నేనేమంటున్నానంటే, ఈ యొక్క తిరంగా పండగని ఇంకా కింది స్థాయి వరకు తీసుకెళ్ళి ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి వార్డుల్లో చేయడం వలన దేశభక్తి పెరగడమే కాకుండా మన దేశం మీద గౌరవం, అదేవిధంగా దేశం గురించి మాట్లాడుతుంటే రోమాలు నెక్కబడే విధంగా యువత తయారవుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం చేసిన gpt టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా.